ఓం నమః శివాయ. కార్తీక పురాణం 19వ అధ్యాయం. చాతుర్మాస వ్రతాన్ని విష్ణువు అంగీకరించుట. ఒకరోజు నారద మహర్షి విష్ణులోకానికి వెళ్ళి విష్ణుమూర్తికి నమస్కరిస్తాడు. ఓ నారద, భూలోకంలో మానవులందరూ క్షేమంగా ఉన్నారా? అందరూ మంచి పనులు చేస్తున్నారా అని అడుగుతాడు. ఏం చెబుతాంలే స్వామి, మనుషులు చేయాల్సిన వాటిని చేయకుండా చేయకూడనివి ఎక్కువగా చేస్తున్నారు. మరి మనం తినొద్దు అని చెప్పిన మధుమాంసాల పట్ల ఎక్కువ మోజు పెంచుకొని దాని వలన వచ్చే అనర్థాలకి లోనవుతున్నారు. ఎవ్వరూ చెప్పిన మాట అస్సలు వినటం లేదు స్వామి అని చెబుతాడు నారద మహర్షి. నారద మహర్షి మాటలు విన్న విష్ణుమూర్తి, లక్ష్మీదేవి స్వయంగా భూలోకానికి వృద్ధ దంపతుల రూపంలో బయలుదేరతారు. ఋషి ఆశ్రమాల దగ్గర నుంచి అన్ని ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు. కొన్ని చోట్ల మంచిగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు, కొన్ని చోట్ల పట్టించుకొని కూడా పట్టించుకోరు. చివరగా నైమిషారణ్యానికి బయలుదేరతారు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. అక్కడ జ్ఞానసిద్ధుడనే ఋషి వీళ్ళను గమనించి ప్రార్థించి, స్వామి ఈ లోకాన్ని రక్షించు అని వేడుకుంటాడు. విష్ణుమూర్తి జ్ఞానసిద్ధుడికి రెండు వరాలు ఇస్తాడు. ఒకటి, జ్ఞానసిద్ధుడు విష్ణుమూర్తి అందే మనసు లగ్నం చేసి ఉండటం. రెండవది, భూలోకంలో ఉన్న మానవులు ఒక వ్రతాన్ని చేస్తే వాళ్ళు చేసిన కర్మలు తొలగిపోయే విధంగా. ఆ వ్రతమే చాతుర్మాస వ్రతం. ఈ చాతుర్మాస వ్రతంలో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఆహార పదార్థాన్ని వదిలివేస్తూ ఎవరైతే నాయందే మనసు లగ్నం ఉంచుకుంటారో వాళ్ళకి ముసలితనంలో వచ్చే బాధలు అస్సలు రాకుండా ముక్తిని ప్రసాదిస్తాను అని చెబుతాడు. పాపాత్ములు, దుర్మార్గులు ఎలాంటి వారైనా సరే ఈ వ్రతాన్ని చేయవచ్చు. కులానితో పట్టింపే లేదు. మిమ్మల్ని పట్టించుకునే నేను నిద్రావస్థలో ఉన్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉండటమే ఈ చాతుర్మాస వ్రతం. ఈ చాతుర్మాస వ్రతాన్ని ఎవరైనా నిందించినా, నిరసించినా వాళ్ళు గోహత్య చేసినటువంటి పాపాన్ని వడగొట్టుకుంటారు. జన్మ జన్మలు సురాపానం చేసిన దోషాన్ని కూడా పొందుతారు. ఓం నమః శివాయ. కార్తీక పురాణం 19వ అధ్యాయం.